యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. మీరు ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను చూపించబోయేది పౌడర్ అండి, ఆహారంలోకి ఇచ్చేదండి. ఈ ఆహారంలోకి ఇచ్చేదంటే ఇది మరుగు మందు అండి. ఈ మరుగు మందు ఎందుకు వాడుతారంటే నాన్న, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, మన మాట ఎవరు వినాలనుకుంటే, మన వశం ఎవరు కావాలనుకుంటే, మన చెప్ప చేతుల్లో ఎవరు ఉండాలనుకుంటున్నామో వాళ్ళకి ఈ మరుగు మందు పెట్టి మన వైపు వశం చేసుకోవచ్చండి. ఈ మరుగు మందు దేంట్లో కలిపి పెట్టాలంటే నాన్న, చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లో కానీ, కాఫీలో కానీ, దేంట్లో అయినా తిగే తినే తాగే దాంట్లో పదార్థంలో పెట్టి మన వైపు వశం చేసుకోవచ్చండి. ఈ మరుగు మందు ఒరిజినల్ మరుగు మందు అండి. అదేవిధంగా లవర్స్ కొన్ని రోజులుగా ప్రేమించుకొని మనల్ని వదిలి వెళ్ళిపోయిన వారు, అక్రమ సంబంధం మన భర్త కానీ భార్య పెట్టుకొని మన మాట వినకుండా ఉండేవారికి ఈ మరుగు మందు పెట్టి మన వైపు వశం చేసుకోవచ్చండి. చాలామంది మరుగు మందు అని ఏదో ఒక మందు పెట్టి సైడ్ ఎఫెక్ట్కి గురి కాకండి. ఇది ఒరిజినల్ మరుగు మందు అండి. సర్వే.